నమస్తే, నేను మీ journalist Madan Mohan. Welcome to our Madan News channel. రాష్ట్ర R&B minister BC Janardhan Reddy ఆధ్వర్యంలో హై లెవెల్ కమిటీ నేడు గుజరాత్ సీఎం భూపేంద్ర భాయ్ పటేల్తో భేటీ కానున్నారు. గుజరాత్లో రాష్ట్ర మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి ఆధ్వర్యంలో హై లెవెల్ కమిటీ పర్యటన ప్రాధాన్యత సంతరించుకుంది. పీపీపీ విధానంలో రహదారుల అభివృద్ధి అలాగే నిర్మాణంపై 2 రోజుల పాటు ఈ ప్రత్యేక బృందం అధ్యయనం చేయనుంది. ఇదిలా ఉండగా, పీపీపీ విధానం అమలు తీరుతెన్నులపై పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా హై లెవెల్ కమిటీకి గుజరాత్ ఉన్నతాధికారులు వివరించడం జరిగింది. ఈ నేపథ్యంలోనే బీసీ జనార్దన్ రెడ్డి ఆధ్వర్యంలో హై లెవెల్ కమిటీ నేడు గుజరాత్ సీఎం భూపేంద్ర భాయ్ పటేల్ను మర్యాదపూర్వకంగా కలవనుంది. మరో ప్రాధాన్యమైన తాజా సమాచారంతో మళ్ళీ కలుసుకుందాం. So please subscribe to our Madan News channel.